బర్త్డే సందర్భంగా డ్రగ్స్ మత్తులో చిక్కుకున్న సింగర్ మంగ్లీ, ఇందులో బుల్లితెర హీరోయిన్స్ కూడా అడ్డంగా బుక్ అయ్యారు. అయితే జూన్ టెన్త్ న జరిగిన మంగ్లీ బర్త్డే ఓవర్ నైట్ పార్టీకి ఫ్రెండ్స్ కొంతమంది ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తుండగా పన్నెండు నలభై ఐదుకి పోలీసులు రైడ్ చేశారు. కట్ చేస్తే నైంటీ పర్సెంట్ మంది ఆల్కహాల్ తీసుకున్నారు, ఆరుగురు డ్రగ్స్ కూడా తీసుకున్నారని లేట్ నైట్ పార్టీని కూడా పర్మిషన్ తీసుకోకపోవడంతో కేసు ఫైల్ అయ్యింది. అయితే ఇదంతా పోలీసులు వీడియో రికార్డ్ చేస్తుండగా వీడియో స్టాప్ చేయాలంటూ మంగ్లీ కోరింది. అయినా సరే పోలీసులు వినకుండా అందరినీ రికార్డ్ చేశారు. అయితే పార్టీ అంతా చేవెళ్లలో ఒక రిసార్ట్ లో జరుగుతుంది. హోటల్ రూమ్స్ అన్ని చెక్ చేయగా బుల్లితెర నటి దివి కూడా అడ్డంగా బుక్ అయింది. పోలీసులను చూసి బాత్రూమ్ లో దాక్కుంది. దివి ఒక గంట వరకు బయటకు రాకుండా అలానే లోపలుండిపోయింది. ఆఖరికి దివి బయటకు వచ్చి పోలీసులు ఎంత పిలుస్తున్నా సరే వినిపించకుండా వెళ్లిపోయింది. అయినా పోలీసులు వదులుతారా, వెంటపడి మరీ మాట్లాడారు. అయితే పోలీసులు షూట్ చేసిన వీడియోస్ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. అయితే రీసెంట్ గా ఈవెంట్ కి సంబంధించి మంగ్లీ అండ్ దివి ఇద్దరు స్పందించారు. ఒక వీడియోని షేర్ చేసింది మంగ్లీ. నా తప్పేమీ లేదంటూ ఒక బర్త్డే పార్టీనే జరుగుతుంది, అందులో కొంతమంది ఫ్రెండ్స్ లిక్విడ్ తీసుకున్నారు, డీజే అండ్ లిక్విడ్ కి పర్మిషన్ తీసుకోవాలన్న విషయం నాకు తెలియదు, అందుకనే అనుకోకుండా జరిగిన తప్పిది, ఎటువంటి డ్రగ్స్ ఎవ్వరూ తీసుకోలేదు అంటూ వీడియో పోస్ట్ చేసింది. అయితే దివి కూడా ఫ్రెండ్ బర్త్డే పార్టీకి పిలిచింది, అందుకే వెళ్లాల్సి వచ్చింది. మంచి ఫ్రెండ్ అయితే ఎవరైనా వెళ్తారు, హీరో విలన్ ఫైట్ చేసుకుని చివరిగా కామెడియన్ ని చంపేస్తారా అంటూ నేను ఎటువంటి డ్రగ్స్ మందు తీసుకోలేదంటూ వీడియో షేర్ చేసింది దివి. అయినా సరే బాత్రూంలో ఎందుకు దాక్కున్నావు, నీ మాటలు నమ్మేలా లేవంటూ ప్రశ్నిస్తున్నారు నెటిజన్లు. ఏది ఏమైనా పెట్టిన కేసు ఇన్వెస్టిగేషన్ ఇప్పటికీ జరుగుతూనే ఉంది. ఆ హోటల్స్ లో డ్రగ్స్ కి సంబంధించి కాసర్ల శ్యామ్ అనే లిక్విడ్ కూడా దొరకడంతో ఎంత ట్రై చేసినా అడ్డంగా బుక్ అయ్యింది మంగ్లీ. ఎంతో మంచి పేరున్న సింగర్ మంగ్లీకి ఒక్కసారిగా ఇలా డ్రగ్స్ కేసు ఫైల్ అవ్వడం అందరికీ షాక్ గురి చేసింది. ఇంకా ఇలాంటి ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కూడా చేసేయండి.